Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
కట్టెల లోడ్తో వెళ్తున్న లారీ రోడ్డు పక్కన విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో స్తంభం నేలకొరిగింది. ఈ ప్రమాదం శుక్రవారం అర్ధరాత్రి Darsi పట్టణం పొదిలి రోడ్లో గణేష్ రెస్టారెంట్ సమీపంలో చోటు చేసుకుంది. దీంతో ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఎలాంటి ప్రాణాపాయం లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే స్పందించిన విద్యుత్ సిబ్బంది నూతన స్తంభం ఏర్పాటుకు చర్యలు చేపట్టారు.
బాగా ప్రాక్టీస్ చేసి
కొత్త ఆపరేటింగ్ రోజు అటే వస్తుంది.
ఇప్పుడు ఇరిగినట్టు మా ఇంటి కాడ ఇరిగి పడుతుంది.
ఇప్పుడు లేదు, తగలదా?
ఇంకా ఏడ తగులుతుంది అన్న కొత్త. ఇప్పుడు మొన్న అలా లేపిండు ఒకసారి తెగి పడదే చచ్చేవాడు ఒకడు ఎట్లా తీగ తగల లైన్ పోకుండా పడ్డది కింద మంట మంట చుట్టేవారు కేకేసిన అవతల ఆగింది.
పాటు పాటు తిప్పు, కొంచెం అటు తిప్పు, రోడ్ సైడ్ తిప్పు.
Like, share, subscribe, and get notification.